ములుగు జిల్లా వెంకటాపూర్ మండలంలో జవహర్ నగర్ టోల్ ప్లాజా సిబ్బంది సంగు కళ్యాణ్ మృతి. ఇక వివరాల్లోకి వెళ్తే కళ్యాణ్ నిద్రిస్తున్న సమయంలో మేనేజర్ బెదిరించడంతో కంగారుగా కిటికీపై కాలు పెడుతూ దిగుతుండగా స్లిప్పై కింద పడి మృతి చెందినట్లు తెలుపుతున్న స్థానికులు. కాగా సంగు కళ్యాణ్ మృతి పట్ల టోల్ ప్లాజా సిబ్బంది కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తూ టోల్గేట్ ముందు ఆందోళనకు దిగారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని సీసీ కెమెరాల ఆధారంగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ. అరే మరి అది దాన్ని కూడా తాకలేదు.
లేపింది ఎవరు?
కాదు, తల కింద తగలలేదు, ఆల్రెడీ పైన తగిలే కింద
స్టమక్ తాకింది, చెస్ట్ తాకింది,
చెస్ట్ తాకింది, తల పైన తగిలిచ్చింది ఆల్రెడీ.
పైన తాకింది,
స్టేర్ కేసే తగిలింది, తల కింద తగలలేదు. తలకాయ
కింద తాకలేదు, చెస్ట్ మీద పడ్డాడు.
మెట్లది స్టేర్ కేసు తగిలింది. పైది ఒకటి ఉండు కదా, బాగుండు అసలు.
వాళ్ళు ఇబ్బంది పెట్టకు, వాళ్ళకి ఫైన్ లేకు, ఇంకా చేయండి.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళ సమస్యను మనం మాట్లాడుతారు. మీరు రేపటి నుంచి వాళ్ళ లోడు మాట్లాడండి కదా అనే కష్టపూరితమైన రెండోది వాళ్ళకు వచ్చిన ప్రతి ప్రాబ్లమ్ని సున్నితంగా అర్థమవుతారు, వాళ్ళ మనసు నొచ్చుకోకుండా చెప్పాలి. ఇప్పుడు క్రమశిక్షణ పెడతామనేది రెండు రకాలు ఉంటుంది. ఒకటి మనసుకు నచ్చినట్టు చెప్పడం ఒకటి ఉంటుంది, పెద్ద బడికి రాని పిల్లగాన్ని బడికి వస్తలేమని చెప్పి వాడు తెల్లారి కూడా బడి బంద్ చేస్తాడు. అరే బిడ్డ చాక్లెట్ ఇస్తారు రేపు అంటే వాడు మళ్ళీ తెల్లారి
ఇంచర్ల గుద్దుడు పైన కింద పడ్డాడు.
పైనుంచే కింద పడ్డా?
డ్యూటీలో ఉన్నాడు, నిద్ర
నిద్ర మీద పడ్డా.
ఆడు సారగాడు పై గురికి వచ్చిందని ఇట్లకెళ్ళి దారి ఒకటే ఉన్నది, అట్లకెళ్ళి పోదామని ఆ సజ్జ మీదకి వెళ్ళి అటు దూకుదామని సజ్జ మీదకి వెళ్ళి సార్ వస్తాడు అట్లకెళ్ళి వస్తే తిడతాడని సజ్జ మీదకి వెళ్ళి దునుకుదామని అటు దునికే వరకు జారి కింద పడ్డాడు డైరెక్ట్.
గానే ఉన్నాడు.
అంబులెన్స్ పోతుంది, అంబులెన్స్
తీసుకుపోతా.
ఇప్పుడు కొత్త కాంట్రాక్టర్ వచ్చినా కూడా మళ్ళీ ఇక్కడ పని ఎవరు చేయాలి? మీరే చేయాలి. యాజమాన్యం చేంజ్ అయినా కూడా ఇక్కడ పని మీరే కదా.
మనం
అదే లోకలో సపోర్ట్ ఉంటే ఇట్లుండా ఇవాళ.
నాకు తెలుసు, నాకు తెలియకో
ఎవరైనా వచ్చి దాడులు చేసినా కూడా రెస్పాన్స్ ఉండాలి. మీరు టోల్గేట్ లేపుతలేరని కూడా దాడులు
నాకు తెలుసు, నాకు తెలియకో మనసులో ఏమన్నా నొప్పించుంటే నాకు నెక్స్ట్ సారీ. అలాగే నేను ఏ రకంగా చూసుకున్నాను, నేను ఏ రకంగా పెట్టాను అన్నది నాకు తెలుసు, మీకు తెలుసు. ఎవరో ఒకళ్ళిద్దరు సమస్యని పెద్ద సమస్యగా చేసి నలుగురిలో నా పరువు మీద చేయాలనుకుంటే అది నిజం అనేది మీకు తెలుసు. మీకు ఏదన్నా కావాలి అనుకుంటే మీకంటే ముందు నేను మాట్లాడి మీ ఇన్సూరెన్స్ ఇది అని చెప్పేసి హెల్త్ కార్డులు అన్నది మీరు అడగల, నిన్నే మాట్లాడాడు. దానికి ప్రాసెస్ ఉంది, ఒక్కొక్కటి తెప్పిస్తున్నాను. అలాగే మీ సేఫ్ జాకెట్లు ఒకళ్ళది కాదమ్మా, ఇస్తే అందరికి ఇవ్వాలి.
ఒక్క నిమిషం సార్, ఈ విషయం ఆగండి, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. నాకు ఏ ఇష్యూ అయినా కూడా హిందీ వాళ్ళు వచ్చినప్పుడు ప్రతిదీ వాళ్ళే భరించేవాళ్ళు సార్. మొన్న రీసెంట్ గా వాడు నాతో 2 టైమ్స్ అన్నాడు, ఎందుకు బూత్లో నిల్చున్నందుకు వాడు సార్ 500 కట్టుకుంటున్నా, నేనే కట్టొచ్చు, కాకపోతే బూత్ అతనికి, అతనితో మనతో ఎందుకు కట్టుకుంటాడు అన్నాడు. ఇంకొకటి వాడు ఒకసారి లేటుగా వచ్చినందుకు లేకపోతే 3 రోజులు సస్పెండ్ అయ్యాడు. ఆ భయంతో ఆ భయంతో ఆ భయం సార్, అదే కదా సార్.
మాట్లాడుతుంది నువ్వు, నేను అసలు మనం ఇద్దరమే రూమ్లో ఉన్నాం, కింద నుండి అరుపులు వస్తున్నాయని
చర్చ అంతా తర్వాత
సరే సార్,
మనం అన్ని సమస్యలు రాసి మనం చేద్దాం.
ఎవరైతే ఏందమ్మా?
లాస్ అయినా మీ దోస్తు మా అల్లుడన్న లాస్ పరంగా ప్లస్ మీ పరంగా సారు హామీ ఇచ్చిండు, దానికి మనందరికీ న్యాయం చేస్తాను హామీ ఇచ్చిండు కాబట్టి దాని నుంచి మనం
మాకు న్యాయం చేయాల్సిన అవసరం లేదు. మీరు ఏమంటారు లేవంటారు, మీరు ఓకే అంటే నేను ఇక్కడ నుంచి మాకు ఏదో విధంగా న్యాయం జరుగుతూనే ఉంటుంది. ఆయన చేసేది
అరే పిల్లగా ఇది మాట్లాడరా నువ్వు, మళ్ళీ మాట్లాడు, మాట్లాడు.
మనం తీసుకురాలేము, కాకపోతే ఇక్కడ మన వల్ల ఇబ్బంది కాకుండా
సమస్యలు తర్వాత
సమాజంలో మన వల్ల ఇబ్బంది కాకుండా
మన సమస్యలు తర్వాత మాట్లాడాలి.
అంటే
చనిపోయిన కుటుంబానికి ఏమన్నా చూసుకోవాలా మరి? మీరు మీరు మళ్ళీ లేచి మరి సపోర్ట్గా మీరు మీరే ఉండరా?